మీరు చూస్తున్నారు Telangana Samachar. దేశాన్ని ఆర్థిక కష్టాల నుండి గట్టెక్కించిన మేధావి మాజీ ప్రధాని పీవీ నరసింహారావు. ముందు చూపుతో పీవీ వేసిన పునాదులతోనే అభివృద్ధి వైపు పయనిస్తున్న భారత్ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. జూన్ ఇరవై ఎనిమిది డిసిసి కార్యాలయం, కరీంనగర్. మాజీ ప్రధాని స్వర్గీయ పీవీ నరసింహారావు గారి జయంతి సందర్భంగా నేడు కరీంనగర్ డిటిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు హాజరై సుడా చైర్మన్ నగర్ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా ఆర్టీఏ మెంబర్ పడాల రాహుల్, రాజీవ్ గాంధీ పంచాయతీ రాజ్ సంఘటన చైర్మన్ మడుపు మోహన్ గారితో పాటు పలువురు నాయకులతో కలిసి పీవీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాట్లాడుతూ బహుభాషా కోవిదునిగా, ఆర్థిక సంస్కరణల రూపకర్తగా, ఈ దేశ ప్రధానిగా ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి ఆర్థిక కష్టాలలో కూరుకుపోయిన ఈ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించేలా ప్రణాళికల రూపొందించి ముందు చూపుతో పివి నరసింహారావు గారు వేసిన పునాదులతో నేడు.
మారుమూల వంగర గ్రామం నుండి రాజధానిగా రాజధాని ఢిల్లీ వరకు వివిధ హోదాల్లో ఒక సమితి ప్రెసిడెంట్ నుంచి ప్రధానమంత్రి వరకు ఏఐసిసి ప్రెసిడెంట్గా, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నో పదవులకు అలంకారం తీసుకొచ్చినటువంటి మహానుభావులు పివి నరసింహారావు గారి జన్మదినం సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తన నూట నాలుగవ జయంతిని ఘనంగా జరుపుకొని ఆయనకు ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. మరి ఆయన చేసినటువంటి సేవలు కానీ ఒక బహుభాషా కోవిదుడే కాదు, దేశం అల్లకల్లోలంగా ఆర్థికంగా అల్లకల్లోలమైనప్పుడు ఆర్థికంగా చక్కదిద్ది ఈరోజు దాని ఫలాలను అనుభవిస్తా ఉన్నామంటే ఆయన కృషి వల్ల ఇది జరగడం జరిగింది. మరి ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఎంత అభివృద్ధి సాధించిందంటే పివి నరసింహారావు గారు వేసినటువంటి పునాదుల మీదనే ఆర్థిక వ్యవస్థ నడుస్తా ఉన్నది. మరి రాష్ట్రంలో ఉన్నప్పుడు భూ సంస్కరణలు తీసుకొచ్చినారు.
రాష్ట్రంలో ఉన్నప్పుడు రెసిడెన్షియల్ పాఠశాలను తీసుకొచ్చినారు. అంటే ఆయన ఆలోచన విధానం ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పేద ప్రజలకు భూములను ఏ విధంగా పంచిపెట్టాలి, పేద ప్రజల పిల్లలు చదువుకోవడానికి ఏ విధంగా మంచి రెసిడెన్షియల్ స్కూల్, అన్ని వర్గాల ప్రజలు ఒకే గొడుగు కింద చదువుకునే విధంగా చేసినటువంటి గొప్ప మహానుభావులు పివి నరసింహారావు గారు.